హాయ్ అండి, welcome to my channel Frankly Talks. ఈరోజు మనము ఎగ్ డ్రాప్ కర్రీ తయారు చేసుకుందాము. ఇది చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇది పరోటా, చపాతీ, రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే పరోటాలోకి చాలా ఇష్టము, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. మనం డైలీ కూరల్లోకి వాడే ఆయిల్ కంటే కూడా ఈ ఎగ్ కర్రీ కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మనకి ఆవాలు జీలకర్ర చిటపటమనేంత వరకు వేయించుకోవాలి. తర్వాత నేను మీడియం సైజు ఐదు ఉల్లిపాయలు తీసుకొని ఈ విధంగా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొంచెం ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆనియన్స్ కొంచెం మనకి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి మనము ఈ ఆనియన్స్ కొంచెం కలర్ మరలా చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మనకి ఆనియన్స్ కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత మనము ఇందులో రెండు టేబుల్ స్పూన్ల కారం, రెండు టీ స్పూన్ల ఉప్పు, టేబుల్ స్పూన్ కాదండి ఇక్కడ చిన్న టీ స్పూన్తో వేస్తున్నాను ఉప్పు, ఒక టీ స్పూన్ పసుపు, ఇప్పుడు మరలా ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఒక్కసారి మనకి మసాలాలన్నీ ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా కొంచెం మనం వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలండి. ఇక్కడ నేను ఎక్కువ కర్రీ కోసము ఐదు పెద్ద సైజు టమాటాలు కట్ చేసుకొని వేసుకున్నాను. నాకు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలండి. ఇలా మనకి టమాటాలు ఎక్కువగా వేసుకుంటే మంచి గ్రేవీ వస్తుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మనకి టమాటాలు మెత్తపడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. నాకు ఫైవ్ మినిట్స్ పట్టిందండి ఇలా మెత్తగా కుక్ అవడానికి. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలండి. ఇక్కడ కర్రీ క్వాంటిటీని బట్టి వాటర్ వేసుకోవాలండి. నేను కొంచెం ఎక్కువగా చేస్తున్నాను కాబట్టి పెద్ద గ్లాస్తో ఒక గ్లాసు వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు కూరంతా ఒకసారి బాగా కలుపుకొని ఈ స్టేజ్లో ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో త్రీ మినిట్స్ కుక్ చేసుకోవాలి. త్రీ మినిట్స్ తర్వాత మనకి ఆయిల్ పైకి తేలి ఈ విధంగా గ్రేవీ అంతా చిక్కపడుతుందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము ఒక్కొక్క ఎగ్ని ఇలా కట్ చేసుకొని ఈ గ్రేవీలో వేసుకోవాలి. మనము ఎగ్స్ వేసుకునేటప్పుడు కొంచెం దూరం దూరంగా వేసుకుంటే ఎగ్స్ అన్నీ అతుక్కుపోకుండా మనకి చక్కగా టర్న్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు మనము వీటిని కదపకుండా అలానే వీటిపైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో త్రీ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. త్రీ మినిట్స్ తర్వాత ఈ విధంగా నాకు ఎగ్స్ కుక్ అయ్యాయి. ఇప్పుడు మెల్లగా మనము ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత మరలా మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో టూ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. టూ మినిట్స్ తర్వాత మనకి గ్రేవీ లాగా దగ్గరికి కూర చిక్కబడి ఆ మసాలా అంతా ఎగ్స్కి పట్టి చాలా టేస్టీగా రెడీ అయిపోయిందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే egg drop curry ready అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. తప్పకుండా ట్రై చేయండి. వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Audio Jungle.